శ్రీ VNR న్యూస్కి స్వాగతం. విద్యార్థులకు ఆధార్ అప్డేట్స్, ఈకేవైసీ తప్పనిసరి. పాఠశాలలు, జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు తప్పనిసరిగా ఆధార్ అప్డేట్స్, ఈకేవైసీ చేయించుకోవాలని పులిచెర్ల మండల విద్యాశాఖ అధికారి సిద్ధరామయ్య అన్నారు. మండలంలో ఎర్ర పాపిరెడ్డి గారిపల్లి, ఎల్లంకివారిపల్లి సచివాలయంలో ఆధార్ అప్డేట్స్ చేస్తున్నారని, ఆధార్ అప్డేట్స్ చేయని వారి వివరాలను ఆయా పాఠశాలల హెడ్ మాస్టర్లు విద్యార్థులు తల్లిదండ్రులకు తెలియజేశారని, తప్పనిసరిగా చేయించుకోవాలని అన్నారు.
పులిచెర్ల మండలంలోని గౌరవ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి నా నమస్కారాలు. అలాగే ఒక విజ్ఞప్తి, మన రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు ఒక మంచి అవకాశాన్ని కల్పించింది. గౌరవ తల్లిదండ్రులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మన పులిచెర్ల మండలంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో 3279 మంది విద్యార్థులు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుతున్నారు. అలాగే ఇంటర్మీడియట్ కూడా నందనవనం జూనియర్ కాలేజీలోను, అలాగే కల్లూరులోని ప్రైవేట్ కాలేజీలోను చదువుతున్నారు. వీళ్ళందరికీ కూడా ఏంటి అవకాశం అంటే, ఇప్పటి వరకు కూడా ఆధార్ అప్డేషన్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఈ 3279 మందిలో 5 సంవత్సరాలు మరియు 15 సంవత్సరాల మధ్య అప్డేట్ చేసుకోవాల్సిన విద్యార్థుల సంఖ్య 449 మంది విద్యార్థులు ఆధార్ని అప్డేట్ చేయించుకోవాల్సిన అవసరం అనేది ఉంది. అలాగే 15 సంవత్సరాలు దాటినటువంటి పిల్లలు 139 మంది ఉన్నారు. ఈ పిల్లలందరూ కూడా ఆ తల్లిదండ్రులు ఈ ఆధార్ అప్డేషన్ తప్పనిసరిగా చేయించుకోవాలి. ఒకవేళ ఆధార్ అప్డేషన్ చేసుకోకపోతే ఏమవుతుంది? ఆధార్ అప్డేషన్ చేసుకోకపోతే ఒకటి, ఆధార్ కార్డే రద్దు కావచ్చు. రెండు, ప్రభుత్వం ఇచ్చే ఇన్సెంటివ్స్, తల్లికి వందనం కావచ్చు, ఇలాంటి రియంబర్స్మెంట్ కార్యక్రమాలు ఏవి కూడా ఆ బిడ్డలకు మళ్ళీ అందుబాటులోకి ఉండవు. కనుక తప్పనిసరిగా ఈ ఆధార్ అప్డేషన్ అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలి. పులిచెర్ల మండలంలో ప్రభుత్వం కల్పించినటువంటి సెంటర్లు ఒకటి ఎల్లంకివారిపల్లి సచివాలయము, రెండు ఎర్రపాపిరెడ్డి గారిపల్లి సచివాలయము, మూడు కల్లూరు 1 కదా, కల్లూరు 1 సచివాలయంలో ఈ అవకాశాలు అయితే ఉన్నాయి.
ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిసర ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత మరియు కాలేజీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్డేట్ చేసుకోవాలి. ప్రతిరోజు కూడా మా గౌరవ హెడ్ మాస్టర్లు పిల్లల ద్వారా వాళ్ళు తెలియచేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఒకరోజు పని వదిలిపెట్టైనా సరే బిడ్డల భవిష్యత్తు దృష్ట్యా ఆధార్ అప్డేషన్ సెంటర్కి వెళ్ళి ఆధార్ని అప్డేట్ చేయించవలసిందిగా కోరుతున్నాను. ఇది అందరూ కూడా వీలైనంత త్వరగా ఒక 3-4 రోజుల లోపలనే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారని చెప్పని, మనకు కేవలం పెండింగ్ 449 మంది మరియు 139 మంది మాత్రమే ఉన్నారు. 441 కదమ్మా, 441, 139 మాత్రమే ఉన్నారు. ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పెండింగ్లో వాళ్ళు వాళ్ళ పిల్లల యొక్క ఆధార్ అప్డేషన్ చేయిస్తారని చెప్పని మరొక్కసారి విన్నవించుకుంటూ తొందరగా చేస్తారని చెప్పని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.